మీనా వేరే కొట్టు దగ్గరికి ఆర్డర్ ఇవ్వడానికి వెళ్తుంది. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు తోటి వాళ్ళు, ఏంటి మీనా, నేను విన్నది నిజమేనా? నేను చూసింది నిజమేనా? ఏంటి బాలు మరీ ఇంత పట్టపగటిలే తాగుతాడని నేను ఎప్పుడూ అనుకోలేదు అని అంటారు. అలానే నివ్వరపోయి చూస్తుంది మీనా, ఏం చెప్పాలో తోయక. ఏం బాధపడకు మీనా, మా ఇంటి దగ్గర ఒక మూలికల వైద్యుడున్నాడు, తను ఇచ్చిన మందుతో తక్కువ. ఏం బాధపడకు మీనా, మా ఆయనకు కూడా నేను ఇలానే చేశాను, తను తాగడం బంద్ చేశాడు, నీకు ఇస్తాను, ఇది నారింజ జ్యూస్లో కలిపి ఇవ్వు అని చెప్తుంది. ఇంటికి వచ్చి నారింజ జ్యూస్ తయారు చేస్తుంది మీనా. ఇంతలో బయట నుండి సత్యం కాల్ చేసి, అమ్మ మీనా ఒకసారి బయటికి రా అమ్మా అని పిలిస్తే, అమ్మో మళ్ళీ ఏం జరుగుతుందో ఏందో అని భయపడుకుంటూ వెళ్తుంది మీనా. ఇంటి ముందు గేటు దగ్గర ఉన్న సత్యం మీనాను చూసి, ఇదిగో అమ్మ 1000 రూపాయలు అడ్వాన్స్, నా తోటి యూనియన్ వాళ్ళకి అవసరమట, 4 పూలదండలు కావాలి అని ఇచ్చారు, ముందుగా అడ్వాన్స్ ఇచ్చారని ఇస్తూ సంతోషంగా ఫీల్ అవుతాడు. ఇంతలో కిచెన్లో ప్రభా వెళ్ళి, ఏంటి ఏం చేస్తుంది మీనా అని వెళ్తుంది. అక్కడ జ్యూస్ కనబడడంతోనే, ఆహా బాలుగాడి కోసమా ఈ జ్యూస్, నేనే తాగేస్తా అని గుటగుట మింగేస్తుంది ప్రభావతి. ఇంతలో బయట నుంచి వదినా వదినా అనుకుంటూ కాంతం వస్తుంది.
వదినా
అమ్మో ఈవిడ వస్తుంది ఏంటి, అన్నీ ఆరాలు గుంజడానికి వస్తుంది అనుకుంటూ మనసులో కూర్చుంటారు. ఇంతలో కడుపులో మంటగా ఉంటుంది ప్రభాకి. ఏంటి నాకంత మంటగా ఉంది అని అనుకుంటూనే కాంతంతో మాట్లాడుతుంది. ఏంటి వదిన మీ ఇంట్లో విషయాలు సోషల్ మీడియాలో పెట్టి వాళ్ళే క్యాష్ చేసుకుంటున్నారు, అదే వీడియోస్ మీరు కూడా పెట్టండి, మీరు ఒక ఛానల్ చేయండి అని అంటుంది కాంతం. ఇంతలో మంటగా ఉంటుంది, నేను బయటికి వెళ్ళి వస్తాను అని పైకి వెళ్తుంది కాంతం, బాత్రూమ్కి వెళ్ళి వస్తుంది. ఇదే సమయంలో మనోజ్ కూడా వచ్చి, అమ్మా నాకు పాయసం చేయమ్మా అంటాడు. ఏ ఆగ్రా, ఎప్పటికీ తిండిగోలే నీకు అంటూ మళ్ళీ పైకి వెళ్తుంది
ప్రభ. అందరూ పిలుస్తారు, ఏంటి ఇంత రావట్లేదు అని. కాంతం పిలుస్తుంది వదినా అని, సత్యం పిలుస్తాడు ప్రభ అని. ఇక్కడే ఉన్నానండి, పైన పైకి వచ్చాను అని చెబుతుంది ప్రభ. అందరూ పైకి వెళ్తారు గబగబా. బాలు వస్తాడు ఇంతలో.
కాంతం చెబుతుంది గండిపేట చెరువు తెగిపోయింది అని చెబుతుంది. అయ్యో ఏం తిన్నావమ్మా, నువ్వేం తిన్నావా, నేను ఇంతలో డాక్టర్ని తీసుకొస్తా అని వెళ్తాడు బాలు. మీనా ఆ అక్క దగ్గరికి తిరిగి వస్తుంది. మా అత్తయ్య తెలియకుండా జ్యూస్ మొత్తం తాగింది, మందు నీళ్ళు మొత్తం తాగింది, ఏదైనా విరుగుడు ఉంటే ఇవ్వు అక్క అంటే, సరే నేను ఇస్తాలే, ఏం బాధపడకు, ప్రాణానికి ఏం భయం లేదు, మోషన్స్ అవుతాయి, తలనొస్తుంది అంతే అని చెప్పి విరుగుడు మందు ఇస్తుంది. ఈ విరుగుడు మళ్ళీ జ్యూస్లో కలిపి మీ అత్తయ్యకి ఇవ్వు అని చెప్తుంది మీనాతో. సరే అక్క, ప్రాణానికైతే ఏం ప్రమాదం లేదు కదా అని వెళ్తుంది. మీనా వెళ్ళి అత్తయ్య దగ్గరికి వెళ్తుంది వాళ్ళ ప్రభాని చూడడానికి.
గబగబా ఇంటికి వెళ్ళేస్తుంది మీనా. ఇంతలో
డాక్టర్ను పిలిపిస్తాడు బాలు. డాక్టరు చెక్ చేసి ఏం భయపడాల్సిన అవసరం ఏం లేదు, ఫుడ్ ఇన్ఫెక్షన్ అయింది అంతే, ఒక 2 పూటల జావా ఇవ్వండి సరిపోతుంది అని చెబుతుంది డాక్టర్ అమ్మ. కాంతం అంటుంది, 2 పూటల ఎప్పటికీ ఇలానేనా అంటే, లేదమ్మా ఎప్పటికీ అలా కాదు, ఈ 2 పూటలు ఇస్తే సరిపోతుందని చెప్పి డాక్టర్ వెళ్తుంది అక్కడ నుండి. తర్వాత మీనా వస్తుంది. మీనా వచ్చి జ్యూస్ తీసుకొస్తుంది. జ్యూస్ తీసుకొచ్చి ఇవ్వడానే, ఏంటే నాకు ఇలా అయిందని నీ జ్యూస్ ఏంటే అంత పసరు పసరు వాసన వస్తుంది అంటుంది ప్రభ. అవును అందులో పసరు కలిపాను అంటుంది మీనా. ఏంటి పసరా, పసరెందుకు కలిపావే అంటే, నీకు ముందు తాగిన జ్యూస్లో పసరు కలిపాను నేనే, అది బాలు కోసం కలిపితే అది మాకు చెప్పకుండా మీరు తాగారు అని మెల్లగా చెబుతుంది. ఇంతలో కాంతం, ప్రభ, సత్యం, బాలు అందరూ ఒక్కసారిగా షాక్ గురవుతారు. ఏంటి మీ నాను అనేది ఏంటి అని కాంతం అంటుంది. అవును నేను బాలు కోసం మా ఆయన కోసం జ్యూస్ తయారు చేసి అందులో పసరు కలిపిచ్చాను తాగకుండా అని చెబుతుంది. ఇంతలో సత్యం కళ్ళు తెరిచి చూస్తాడు కోపంగా. నిజాన్ని బయటపెట్టినందుకు బాలు కూడా చూస్తాడు. అంటే నా కోసం జ్యూస్లో ఏదో కలిపింది అని బాలు కూడా అనుకుంటాడు. కాంతం, ప్రభ ఒక్కసారిగా షాక్ వెళ్ళిపోతారు, షాక్ గురి అవుతారు. సాయంత్రం టైంలో మౌనిక మీనాకు ఫోన్ చేస్తుంది. వదిన నువ్వు కూడా నమ్ముతున్నావా అన్నయ్య తాగాడు అంటే ఆ వీడియోలోనే అలా ఉంది కదరా అంటే, ఒకసారి నువ్వు వెళ్ళి మొత్తం చూడు వదిన అని సజెషన్ ఇస్తుంది. అప్పుడు మీనాకు ఒక ఐడియా వచ్చి బార్కు వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళను బ్రతిమలాడుతుంది, నాకు ఒకసారి వీడియో ఫుటేజ్ కావాలి అని. చూడాలి ఫ్రెండ్స్ భర్తను ఎలా కాపాడుకుంటుందో.